ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులు బడి ప్రయాణ సౌకర్యార్థం కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని చందుర్తి మండల ఎన్కల్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు బుధవారం రోజున బీజేపీ మండల అధ్యక్షులు మోకిలే విజేందర్ నాయకులతో కలిసి సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విజేందర్ మాట్లాడుతూ పార్లమెంటు సభ్యులు ప్రభుత్వ పాఠశాలలో చదివే పదవ తరగతి విద్యార్థులందరికీ పాఠశాలకు వెళ్లి వచ్చేందుకు ఇబ్బంది కలగకుండా సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ నియోజకవర్గం పరిధిలోని అన్ని పాఠశాలలో చదివే విద్యార్థులకు ఇరవై వేల సైకిళ్లను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ సందర్భంగా చందుర్తి మండల తరపున ఎంపీ బండి సంజయ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు.
అక్షరయోధుడు, సహజ కవి గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన.
గంత దూరం అవసరం లేదు, దగ్గర.
హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు గారు సునీత మేడం గారికి, గడ్డం దేవయ్య గారికి, విద్యార్థిని విద్యార్థులకు, గ్రామ నాయకులకు, ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు. బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా తన పరిధిలో ఉన్న నియోజకవర్గాలలో అన్ని మండలం, అన్ని గ్రామాలలో వారి బర్ జన్మదినాన్ని సందర్భి సందర్భంగా ఇరవై వేల సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం అనేది గత రెండు మూడు నెలల నుండి ప్రారంభం చేసుకోవడం జరిగింది. మరి గ్రామంలో ఈరోజు ఈ సైకిళ్ళ పంపిణీ చేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే నేను కూడా ఇక్కడే పది సంవత్సరాలు పదవ తరగతి దాకా ఇక్కడే చదువుకున్నా. ఈ చదువుకున్న స్కూల్లో నేనొచ్చి ఒక మండల అధ్యక్షులుగా ఈరోజు ఈ సైకిల్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరం. ఎందుకంటే పుట్టిన ఊరుకు, ఇక్కడ చదువుకున్న స్కూలుకు ఏదో ఒకటి చేయాలని ఒక చిన్ననాటి నుండి నాకు చిన్న కోరిక ఉండే, అది బండి సంజయ్ కుమార్ గారి ద్వారా ఈరోజు స్వయంగా నా చేతుల మీద టెన్త్ క్లాస్ విద్యార్థి విద్యార్థులకు ఈ సైకిల్ అనేది ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. నేను కూడా సంజయ్ నగర్కు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి పాఠశాల కొరకు ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే మరి మేడం గారి చేత మరి అన్న దృష్టికి తీసుకెళ్ళి మరి ఇక్కడ ఏదైనా మన పాఠశాలకు సంబంధించినటువంటి ఏ విషయమైనా కూడా మరి అన్న దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తానని, మరి ఈ స్కూల్ అభివృద్ధికి పాల్పడతానని నా వంతుగా కృషి చేస్తూ, మరి విద్యార్థులు కూడా మీరు పదవ తరగతిలో సంజయ్ రిటర్న్ గిఫ్ట్గా ఎక్కువ మార్కులు తెచ్చుకొని గ్రామానికి మీ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరుతున్నాను. ఈ సైకిళ్ళు తీసుకున్న తర్వాత మీరు దీన్ని ఇవ్వాల్సి దీన్ని కూడా స్కూల్కు రావడానికి ఉదయం సాయంత్రం మీకు స్టడీ అవర్స్ ఉంటాయి కనుక మీరు ఎక్కడో దూర ప్రాంతాల నుంచి స్కూల్కు విద్యార్థికి దూరం ఎక్కువ ఉందనే ఒక భారంతో ఆలోచన చేసి మరి సంజయ్ గారికి మీకు సైకిల్ ఇవ్వడం జరిగింది. దాన్ని మీరు కాపాడుకుంటూ రోడ్డు పైన వెళ్ళేటప్పుడు కూడా చాలా శ్రద్ధగా జాగ్రత్తగా రోడ్డుకు ఇరువైపులా చూసుకుంటూ సైకిల్ తొక్కాల్సిందిగా కోరుతూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సునీతా మేడం గారికి మరి ఇక్కడ ఉన్న స్కూల్ ఉపాధ్యాయుని బృందాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you sir.